మేనిఫెస్టోలో లేని విషయాలను కూడా చాలా అంటే చాలా విషయాల్లో కూడా జగనన్న ప్రజలకు సంక్షేమ పథకాలు అందివ్వటం జరిగింది. ప్రతి మహిళ వ్యాపార అవసరాలకు, చిన్న చిన్న అవసరాలకు, కుటుంబాన్ని గడుపుకునేటటువంటి ఆర్థిక అవసరాల్ని మెరుగుపరిచే విధంగా చేపట్టిన సంక్షేమ పథకాలు నాలుగో విడత చేత పంపిణీలోని అలాగే ముప్పై నాలుగు లక్షల పైచిలుకు లబ్ధిదారులను ప్రభుత్వం గుర్తించింది. నాలుగు విడతలుగా పద్నాలుగు వేల ఐదు వందల మందికి మండలంలోని ఇరవై ఒక్క కోట్ల డెబ్బై మూడు లక్షలు నేరుగా వారి ఖాతాల్లో జమ చేయటమే జగనన్న ధ్యేయం. సమాజ అభివృద్ధి కోసం సుపరిపాలనలోని అందించిన నాయకుడు వైఎస్ జగన్ సంక్షేమ పథకాలు పారదర్శకంగా నేరుగా తీసుకుని వచ్చి ఇంటికి మహిళలకు అందజేస్తున్న పరిస్థితిని మనం గమనించాలని అన్నారు. దేశ చరిత్రలో ఎక్కడా లేని సంక్షేమాన్ని తెచ్చి ఇరవై లక్షల పైచిలుకు ఇళ్ల నిర్మాణం చేపట్టిన నాయకుడు శ్రీ వైఎస్ జగన్ మాత్రమే అని అన్నారు. రానున్న రోజుల్లో పేదల కోసం మిగతావి కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకుని ఇళ్లు లేని వాళ్లను దృష్టిలో పెట్టుకుని సొంత ఇల్లు కల నెరవేరుస్తానన్న ప్రభుత్వం కూడా జగనన్నతోనే సాధ్యమని అన్నారు.
చేర్చి దాని పరిమితిని కూడా పెంచడం జరిగింది. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొచ్చి వైద్య సేవలు ఇంటి ముంగడికి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. అట్లాగే బియ్యం పంపిణీ కానీ ఏదైనా సరే ప్రతిదీ కూడా మన ఇంటికి తీసుకొచ్చి మన ఇంటి ముంగటికి పరిపాలన తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఏ మాత్రం మనం నిర్లక్ష్యం చేసినా ఏమరపాటు ఉన్నా జూన్ ఫస్ట్ నుండి మనకి ఇవన్నీ కూడా జరగవనేటువంటి మళ్ళీ మరీ మరీ గుర్తుంచుకుని మీరు మీ ఇళ్లలో గుర్తుంచుకుని మీరు మెరుగైన ఆరోగ్య ఆరోగ్య వైద్య సేవలు మన ఇంటి ముందుకు వచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఏర్పడినటువంటి గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో జూన్ ఒకటి నాడు మనకి ఇప్పుడు ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి, సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇవన్నీ కూడా మనకి కావాలంటే మనం ఏం చేయాలి? మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటే తప్ప ఏ మాత్రం ఏమరపాటు కానీ కొంచెం నిర్లక్ష్యం కానీ మీరు మనసులో పెట్టుకున్నా కానీ ఇప్పుడు వచ్చేటువంటి స్కీమ్స్ ఏవి కూడా మన ఇంటికి రావు. మళ్ళీ మళ్ళీ మనం వెళ్ళి మోతుబరులు కనుక్కుని, ఆ పెద్దదారులు కనుక్కుని మధ్యవర్తుల ద్వారా వెళ్ళి మళ్ళీ పాత రోజులకి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. ఇప్పుడు మన కాళ్ళ మీద మనం నడుస్తూ ఉన్నాం. ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరి అవసరం లేకుండా, ఎవరి రికమెండేషన్ లేకుండా ఎవరైతే లబ్ధి జెడ్పీటీసీ గారు, వైస్ ఎంపీపీ గారు, ఇతర ఎండిఓ గారు, ఉన్నతాధికారులు ఈరోజు ఫిరంగిపురం మండల ప్రాంగణంలో ఏర్పాటు మండలాధికారి ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పంపిణీ.